మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన proddaturలోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, proddatur, Kadapa జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
srinivasa nagar లో సబ్స్టేషన్ వేస్తున్నారు. ఈ స్థలంలో సబ్స్టేషన్ వేయకండి సార్ అని అందరికీ దయదలిచి అందరికీ కోరుకున్నాము మేము. కానీ ఇళ్ళ మధ్యన కరెంటు సబ్స్టేషన్ వేస్తాండారు, ఇది వేయకండి అని చెప్తా అంటే కూడా మళ్ళా రెండు రోజులు ఆగి వెయ్యమని చెప్పేసి మళ్ళా వేస్తున్నారు. ఇది కోర్టులో జరుగుతుంది ఈ ప్రాసెస్. కానీ ఏ పర్మిషన్ గాని ఎవరే గాని ఇవ్వలేదు. కానీ వాళ్ళు దౌర్జన్యంగా వేస్తున్నారు. మేము ఎవరికి ఏది కోరుకుని వేసుకున్నామో వాళ్ళకు అడుగుతున్నాము, దయదలిచి ఈ సబ్స్టేషన్ ఆపండి అని చెప్తున్నాము, అడుగుతున్నాము, రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. కానీ ఇక్కడ నే srinivasa nagar లో కరెంటు పోలు తగిలి ఒక పిల్లోడు చచ్చిపోయినాడు. కానీ ఎవరే గాని రెస్పాన్స్ లేదు. మళ్ళా తీసుకొని వచ్చి ఇళ్ళ మధ్యలో సబ్స్టేషన్ వేస్తున్నారు. కానీ వేసుకోండి, ఇక్కడ వేసుకోకండి, అటు సైడ్ వేసుకోండి, మస్జిద్ సైడ్ వేసుకోండి, మీరు ఈ స్థలం వదిలిపెట్టాకండి, మస్జిద్ సైడ్ వేసుకోండి, ఇట్లా ఇళ్ళ మధ్యలో వెయ్యకండి అని చెప్తా అంటే కూడా మీరు మీ పంతాలు నెగ్గించుకోవాలనో మళ్ళా ఆ స్థలం వేస్ట్ గా ఉందో అని కోర్టు వాళ్ళు, హైకోర్టు వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఈ స్థలము వేరే వాళ్ళది, ఇది ఖాళీ స్థలం, వేస్ట్ స్థలం అని సబ్స్టేషన్ వేస్తున్నారు. అది మీకే తెలియాలా? మీరు ఈ సబ్స్టేషన్ మటుకు దయదలిచి మీరు ఈ సబ్స్టేషన్ వేయకండి. ఎన్నిసార్లు, సంవత్సరం కాదు ఐదు సంవత్సరాల నుంచి మేము పోరాడుతానే ఉన్నాము ఈ స్థలం లో వేయకండి సబ్స్టేషన్ అని. కానీ అగ్ని ప్రమాదం కూడా జరిగింది, కానీ ఎవరే గాని పట్టించుకోవడమే లేదు. మీరైనా ఇప్పుడు మిమ్మల్ని కోరి ఇది పెడతాన్నాము, కానీ ఇప్పుడు కూడా మీరు ఏం రెస్పాన్స్ ఇస్తారో చూస్తాం. ఈ రెస్పాన్స్ పట్టించి మీరే ఇంకా అప్పుడు తీసుకోండి, మీ నిర్ణయం మేము అప్పుడు చెప్తాం.
అందరికీ నమస్తే. ఈరోజు మన proddatur srinivasa nagar ఏదైతే బ్యాక్ సైడ్ వస్తుందో, రౌనక్ హాల్ బ్యాక్ సైడ్, అక్కడ ఆల్రెడీ సబ్స్టేషన్ నిర్మాణం చేయడం కోసం గత ఐదు నుంచి ఏడు సంవత్సరాల బ్యాక్ సైడ్ బ్యాక్ కొద్దిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దానికి కొద్దిగా వేరే వాళ్ళు కూడా కోర్టులో వెళ్ళడము అండ్ మున్సిపాలిటీ ల్యాండ్ అని చెప్పేసి ఇది కూడా ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళు కూడా క్లెయిమ్ చేస్తున్నారు. అండ్ కొన్ని కొందరు ప్రైవేట్ వ్యక్తులు కూడా వాళ్ళని క్లెయిమ్ చేస్తున్నారు. సో ఇది ఎవరిదో అయితే మాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ అన్ని చిన్న చిన్న ఇల్లులు ఉన్న వాళ్ళు మాత్రమే ఉన్నారు ఎక్కువ మందిగా. అండ్ వీళ్ళంతా కూడా డైలీ వేజెస్. అండ్ ఎవరు కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని దగ్గర దగ్గరగా ఇల్లులు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. సో దీని వెనకాల సబ్స్టేషన్ కడితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయనేసి వీధిలో వాళ్ళందరూ భావిస్తున్నారు. సో దానిని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు రాజకీయ నాయకులు అనేది మాకు అయితే అర్థం కావట్లేదు. దీనికి సంబంధించిన ట్రాన్స్కో ఎస్సీ గారు కానీ, మన జిల్లా కలెక్టర్ గారు కానీ దీనికి ఈ విషయం మీద కొద్దిగా శ్రద్ధ వహించి దీని మీద కొద్దిగా యాక్షన్ తీసుకొని ఇక్కడ లేదు ఇక్కడ పెట్టకుండా కొద్దిగా దూరమైన ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయి అనేసి ఒక్కసారి చూసుకొని, పాసిబిలిటీస్ ఏమున్నాయి చెక్ చేసుకొని, మరియు జనాలకు ఇబ్బంది లేకుండా మరియు గవర్నమెంట్కు వాళ్ళకు ప్రాబ్లం లేకుండా ప్రాబ్లం సాల్వ్ చేయవలసిందిగా కోరుతున్నాము.
proddatur శ్రీనివాసనగర్లోని star timber depot back side substation వేయాలని గవర్నమెంట్ నిర్ణయించుకున్నది. కానీ ఇక్కడ అందరూ ఉండేది బీదవాళ్ళు. ఈ స్థలంలో ముస్లింకు చెందిన స్థలము పేదలకు పంచమనిస్తే గవర్నమెంట్లో నేను రాజకీయ నాయకులు నాకు కావాలా నాకు కావాలని కొట్లాడి వాళ్ళ స్వార్థం కోసం సబ్స్టేషన్ వేస్తున్నారు ఇక్కడ. ఇంతకుముందు ఒక అబ్బాయి కరెంట్ తగిలి చచ్చిపోయినాడు. కానీ అవన్నీ వాళ్ళకు ఏమో అవసరం లేదు. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు చేస్తున్నారు. మాకు ఇక్కడ సబ్స్టేషన్ లేకుండా చేయాలి. పనీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు ఇక్కడ proddatur మున్సిపాలిటీలోని.
మళ్ళీ ధర్నా మళ్ళీ ధర్నా.
మళ్ళా మేము ధర్నా కోసం కూర్చొని ఏమనంటే proddatur ఎమ్మెల్యే వరదాల రెడ్డి గారు చెప్పినారు, వాళ్ళు చెప్తేనే మేము చేస్తున్నాము. అంటే చిన్న పెద్దగల్లము బాగా బతకాలంటే ఇక్కడ ఏదో పార్క్ చేసుకోండి, లేదంటే కోర్టులో ఉన్న దీన్ని తీర్పు ఇచ్చిన తర్వాత దానికి ఏదైనా పరిష్కారం చేయండి. అంతేగాని ఇక్కడ సబ్స్టేషన్ వేసి మీ స్వార్థం కోసం చేయాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే గారికి దయచేసి చెప్తున్నాము, దయచేసి సార్ మీది సబ్స్టేషన్ ఆపాలి. ఆపి దీని గురించి ఏదైనా చేయాలి. లేదా బీదోళ్ళకి ఇచ్చిన స్థలం మనిషికి రెండు సెంట్లకు పంచండి మీరు. ప్రజలు సాహిబుల సొమ్ము, అది సైద్ ఖాదర్ సొమ్ము. అప్పుడు కూడా బీదోళ్ళకు బీదోళ్ళకు ఇస్తానని చెప్పినాడు. అందరిని పిలిచి ఇవ్వండి. చాలా మంది ఇల్లు లేకుండా ఇక్కడ. ఆ పని ఏదైనా చేయండి మీరు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన proddaturలోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్.
మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, proddatur, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.